Hello friends, welcome back to my channel. ఈరోజైతే ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళ గురించి చెప్పడానికి అయితే నేను వచ్చానండి. ఇది ఉయ్యూరు వీరమ్మ తల్లి రెండో రోజు. ఈ తిరునాళ్ళు మనకి ప్రతి సంవత్సరం కూడా మాఘమాసం శుద్ధ ఏకాదశి రోజు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూసారా, ఇక్కడే వీరమ్మ తల్లి అయితే ఉయ్యాల ఊగి గుళ్ళోకి వెళ్ళటం అయితే ఆనవాయితీ అండి. ఇది సుబ్బయ్య యొక్క సమాధి అండి. ఆయన సమాధి మీద ఉయ్యాలూగి వెళ్ళటం అనేది ఆనవాయితీగా వస్తుంది. సుబ్బయ్య అనే వ్యక్తి ఆవిడ మీద వ్యామోహంతో చింతయ్య గారిని చంపించేశాడండి, చరిత్ర చెప్తుంది. అందుకని అతని సమాధి మీద గుండెల మీద అయితే ఉయ్యాలూగి రావడం అనేది ఆనవాయితీ అండి. అక్కడైతే మేము ఉన్నాము, 11 గంటలు అలా అవుతుంది గుళ్ళోకి వచ్చే వరకు అనేసి అన్నారు. అందుకని మేమే ఇంకా ఉయ్యూరు లోపల ఊరేగుతూ ఉంటే అక్కడికైతే మేము వెళ్ళామండి. అదంతా కూడా ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది. మేమైతే కనుక లోపలికైతే వెళ్ళామండి. ఈ లోపల కూడా ప్రతి ఇంటికి కూడా ఆవిడ ఆగుతారండి. ఎందుకంటే వాళ్ళ కులస్తులు కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటింటి దగ్గర అయితే ఆవిడని ఆపి హారతులు, మొక్కుబళ్ళు ఏమైనా ఉంటే కనుక చెల్లిస్తారు. ప్రతి ఇంటి ముందు కూడా తప్పకుండా ఆపుతారండి. మేమైతే ఫస్ట్ టైం చూసామండి ఆవిడ అంత దగ్గరగా. ఒకేసారి అయితే ఒళ్ళైతే పులకరించిపోయింది. ఆ కళల్లో కళ్ళు పెట్టి చూసినట్టే అనిపించిందండి. మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. మీరు కూడా ఒకసారి చూడండి. చూసారా అండి, అసలు చూడటానికి కళ్ళకి కనువిందులుగా అనిపించిందండి. కొంతసేపటి వరకు అలాగే అనిపించింది అమ్మవారిని చూడగానే. ఇంకా మేమైతే కనుక చూసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వచ్చేసామండి. ఇంకా వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా రైడ్స్ ఆల్రెడీ నేను ముందు వీడియోలో కూడా చెప్పానండి. ఈసారి రైడ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ ఎక్కువ పెట్టారు, 1కి 2 అట్లా పెట్టారనమాట. ఏ ఇయర్ కూడా రాని రైడ్స్ అయితే కూడా ఈ ఇయర్ పెట్టారండి. అలాగే స్టాల్స్ కానీ అవి కానీ ఏర్పాట్లు కూడా అయితే అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా కూడా ఈ యొక్క అమ్మవారి తిరునాళ్ళని అయితే జరుపుకుంటారండి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా కంపల్సరీగా ఈ యొక్క ఉత్సవాలకైతే వస్తారు. ఈ సుమారుగా 15 రోజులైతే జరుగుతుందండి. ఈ తిరునాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ ఏకాదశి రోజు అయితే మొదలవుతుంది. అక్కడి నుంచి 15 రోజుల వరకు కూడా అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటారండి. 11వ రోజు అయితే కనుక సిడిబండి మహోత్సవాన్ని ఆలయ కమిటీ వాళ్ళు నిర్వహిస్తారు. ఆ రోజున ఎవరైతే దళిత యువకుడైతే ఉంటాడో అతన్ని బుట్టలో కూర్చోబెట్టయితే ఈ సుడిబండి మహోత్సవాన్ని అయితే నిర్వహిస్తారండి. అలాగే తిరునాళ్ళలో కూడా రకరకాల చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగే చిలక జోస్యం చెప్పేవాళ్ళు అయితే ఉన్నారండి. సరదాగా మేము కూడా అయితే చెప్పించుకున్నాము.
ఇక్కడ చూస్తున్నారా, ఈ రైడ్ అయితే కనుక ఎప్పుడు రాలేదండి. ఉయ్యూరు తిరునాళ్ళు అయితే కనుక ఎగ్జిబిషన్లో వచ్చి ఉంటుంది. కానీ ఇలాంటివి అయితే ట్రై చేయడం చాలా మంచిది కాదండి. ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్, గుండె జబ్బులు ఉన్న వాళ్ళైతే అవాయిడ్ చేయండి. యువత అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. అలాగే ఇక్కడైతే రకరకాల షాపులు అయితే ఉన్నాయండి. మనకి మిఠాయి తయారు చేస్తారు, అక్కడే జీడీలు తయారు చేస్తారు. ఇవన్నీ కూడా చాలామంది కూడా కొనుక్కెళ్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా అక్కడక్కడే ఫ్రెష్గా అయితే చేస్తూ ఉంటారు. అలాగే చాలా షాప్స్ అయితే పెడతారండి. ఈ 15 రోజులు గనక ఉయ్యూరులో ఉన్న వాళ్ళకైతే పండగంటే పండగేనండి. మేము కూడా చాలా అదృష్టవంతులం, ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నామండి ఉత్సవాల్ని. వీరమ్మ తల్లిని తిరునాళ్ళని చూస్తూనే ఉన్నాము. మేము చాలా బ్లెస్డ్ అనమాట. ఇక్కడైతే పిల్లలు ఇది ఉందండి చాక్లెట్ ఫౌంటైన్. ఇక్కడైతే చాక్లెట్ ఫౌంటైన్ అయితే తిన్నారు. దీని ప్రైస్ అయితే కనుక 30 రూపీస్ అయితే వాళ్ళు ఛార్జ్ చేశారండి ఈచ్ వన్ వచ్చేసి. ఇది ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉంటారు సేమ్ ప్లేస్లోనే. పిల్లలైతే అది ఎంజాయ్ చేశారు. ఇదండి ఈ వీడియో. నేను మరొక వీడియోతో అది కూడా వీరమ్మ తల్లి తిరునాళ్ళ గురించి అయితేనే చెప్తానండి. ప్లీజ్ దీనికి షేర్ చేసి లైక్ చేయండి. Thank you so much.